అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ప్రముఖ విద్యా సంస్థ శ్రీహర్షిణి విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ జేసీఐ ఇంటర్నేషనల్ అవుట్ స్టాండింగ్ అవార్డును స్వీకరించిన సందర్భంగా ఏడుగుండ్లపాడులోని శ్రీహర్షిణి ఇంజనీరింగ్ కళాశాలలో ఆయనను కలిసి అభినందనలు తెలియజేసింది. ఈ సందర్భంగా పుష్పగుచ్చం ఇచ్చి, శాలువ కప్పి ఈ అవార్డు స్వీకరించినందుకు వారిని NSB న్యూస్ అభినందించింది. Junior Chamber International JCI President Outstanding Business Industrialist Professional Award పొందిన హర్షిణి విద్యా సంస్థల ఎండి గోరంట్ల రవికుమార్ను NSB news head ఎన్ శరత్ బాబు కలిసి పుష్పగుచ్చం ఇచ్చి, శాలువ కప్పి అభినందించారు. ఇలాంటి అవార్డులు ఎన్నో సాధించాలని ఆయనను మనస్ఫూర్తిగా కోరారు. విద్యా వ్యవస్థకు ఆయన అందిస్తున్న మరెన్నో సేవలను గుర్తించి ఇటువంటి అవార్డులు మరిన్ని స్వీకరించాలని మనస్ఫూర్తిగా NSB న్యూస్ హెడ్ నూకతోటి శరత్ బాబు ఆకాంక్షించారు.